మనకి వచ్చి ఏం చేస్తుందంటే హెయిర్ ఫాల్ స్టాప్ చేసేది, నల్ల ఎంటికలు వచ్చి తెల్ల ఎంటికలు కూడా నల్లగా అవుతుంది, కట్ అయిన ఎంటికలు కూడా మాకు మంచి బాగా గ్రోత్గా వస్తుందంటే యాడ ఉంటుంది డాండ్రఫ్ అనే తెలీదు, వైట్ బ్లాక్ అవుతుంది. నమ్మి బాగా మీరు నమ్ముకోవచ్చు. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చూడండి, మా అమ్మ ఉండరు. అమ్మ, మీకు ఏం వయసు అవుతుంది?
77 సంవత్సరాలు అవుతుంది.
ముందు 5 నెలలకి ముందుగా మీ ఇంట్లో ఎంటికలు చూస్తే తెల్లగా ఉండింది, ఇప్పుడు నల్లగా ఉంది.
అవును.
ఎట్టా?
నువ్వు తయారు చేసిన సీకా వాడుకుంటున్నాను. బ్లాక్ ఆయిల్ వాడుకుంటున్నాను.
అట్నా, దాని నుంచే కదా ఈ బ్లాక్గా ఉందా, నల్లగా ఉంది.
అదే ఇప్పుడు నలుపుగా ఉంది.
ఓకే ఓకే, మంచి రిజల్ట్ వచ్చింది. 5 నెలల ముందుగా తెల్లగా ఉండింది కదా మీకు జుట్టు.
అవునవును.
5 నెలల ముందుగా తెల్లంగా ఉండింది. ఇప్పుడు చూస్తే వారానికి ఒకసారి వేస్తున్నారు షికాకాయ పౌడరు.
అవును, వారంలో 2 రోజులు వేస్తాను.
2 రోజులు వేస్తున్నారా?
2 రోజులు
మళ్ళీ నూనె ఎట్ట వాడుతున్నారా?
దినం వాడుతున్నాను.
దినం వాడుతున్నారా? సూపర్.
ఇచ్చిన సీకాలో కొబ్బరి నూనెలో ఏం వేసినావు, నల్లగా ఉంది జుట్టు, అది ఎందుకయింది ఇట అని.
అదేనా? ఈ షికాకాయ పౌడర్లో నేను 15 ఇంగ్రీడియంట్స్ వేస్తున్నా. షికాకాయ పౌడర్ అండి ఇది. ఇది వచ్చి మా రా మెటీరియల్ వచ్చి ఉంది, అది పౌడర్ చేసి ఉండా. ఇది షికాకాయ పౌడరు. మెంతులండి ఇది, మంతారాకు, మంతార పూలు, గొయ్యాకు, వెట్టివేర్లు, గులాబీ పూలు, ఉసిరికాయ, నీలి ఆకు, గోరింటాకు, కరివేపాకు, తంగిడి పూలు. నేను వచ్చి ఈ షికాకాయ పౌడరు, మెంతులు, మంతార పూలు, మంతారాకు, గొయ్యాకు, కరివేపాకు, గోరింటాకు, నీలి ఆకు, ఇది మరిగా కుంకుడుకాయ, ఇదంతా వేసిదా నేను మీకు వచ్చి ఒక మంచి ప్రోడక్ట్గా షికాకాయ పౌడర్గా తయారు చేస్తున్నాను. ఇదంతా కరెక్ట్ అయిన మెషర్మెంట్, కరెక్ట్ అయిన మెషర్మెంట్ వేసి నేను ఎత్తుకొని వచ్చి ఈ మిషన్లో వేస్తానండి. ఈ మిషన్లో వేసిన తర్వాత ఇది ఏమంటుంది బాగా అన్నీ కలుపుతుంది. అన్నీ కలిపి ఇది మొత్తంగా వేస్తాం కదా మేము. ఈ మొత్తంగా వేసేటప్పుడు, ఇది మొత్తంగా వేసేటప్పుడు ఇప్పుడు కలుపుకుంటుంది. కలిపిన తర్వాత అన్నీ ఒకే మాదిరిగా మిక్స్ అయిపోతుంది. అన్ని ఆకులు, పౌడర్లు అన్నీ వచ్చి మిక్స్ అయిపోతుంది. ఒకే ఇదిగా మిక్స్ అయిపోయి మళ్ళీ అది తీసుకొని వచ్చి అది అన్నీ తీసుకొని వచ్చి దీంట్లో వేసి కలిపిన తర్వాత ఇది మళ్ళీ ఇది మనకి డ్రమ్ములో వేసుకుంటాం మేము. వేసిన తర్వాత ఇది ఇప్పుడు వేస్తున్నారు చూడండి. ఇది ఎత్తుకొని వచ్చి ఈ మిషన్లో వేస్తాము. వేసిన తర్వాత ఒక 4-5 సారి బాగా మిషన్లో కొట్టించి అది నైస్గా పౌడర్ అయిన తర్వాత ఇప్పుడు ఇది ఎత్తి దాంట్లో వేసినాను కదా, వేసిన తర్వాత బాగా కొట్టిన తర్వాత 3-4 సార్లు మేము వేస్తాము. వేసిన తర్వాతగా ఈ పౌడర్ వచ్చి ఇది మనకి బాగా ఇది చూడండి నైస్గా వచ్చింది చూడండి, ఎంత మెత్తగా ఉంది చూడండి. ఇది మరి మెత్తగా వేసేస్తాము. వేసిన తర్వాత ఇది అది డోర్ తెరండి. ఓకే, ఆ డోర్ బాగా తెరవండి. ఈట పంపించేస్తాము, ఈ దారిగా పంపించేస్తాము మేము. ఈ ట్రే పోతుంది ఇప్పుడు చూడండి. ఓకే, దానికి లాక్ వేసుకుని అది చూడండి, ఇదిగో చూడండి, ఈ ట్రే ఇటు వచ్చేసింది. వచ్చిన తర్వాత వీళ్ళు వచ్చి మరిగా ప్యాకింగ్ చేస్తారు. ఈ డబ్బాలో వేసి బాగా సీల్ చేసి మాకు ఇస్తారు. ఇదిగో చూడండి, ఇది వచ్చి హాఫ్ కేజీ సెంబర్తి షుగర్ కాయ పౌడర్. ఇది హాఫ్ కేజీ. దీంట్లో ఇంత ఇంగ్రీడియంట్స్ వేస్తుందా, దాని నుంచే ఇది వచ్చి మనకి వచ్చి ఏం చేస్తుందంటే హెయిర్ ఫాల్ స్టాప్ చేసేది, నల్ల ఎంటికలు వచ్చి తెల్ల ఎంటికలు కూడా నల్లగా అవుతుంది, కట్ అయిన ఎంటికలు కూడా మాకు మంచి బాగా గ్రోత్గా వస్తుందంటే ఇది మాదిరిగా ఇంత ఇంగ్రీడియంట్స్ మనం వేసేటప్పుడు ఇంత ఇంత మంచి మంచి రిజల్ట్ మనకు వస్తుంది. దీన్ని వాడుకునేటప్పుడు మీకు డాండ్రఫ్ అనేది 15 రోజులు లేకపోతే డే బై డే ఒక రోజు మార్చి ఒక రోజు మీరు వాడుకునేటప్పుడు స్నానం చేసే తలకి స్నానం చేసేటప్పుడు 15 రోజులు మీరు వాడుకున్నారంటే మీకు యాడ ఉంటుంది డాండ్రఫ్ అనే తెలీదు. అంత మంచి క్లియర్ అయిపోతుంది, ఎంటిక బాగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, షైనింగ్గా ఉంటుంది. మీరు చూసినారంటే ఎంటికలు కూడా బాగా జుట్టు పెరిగి ఉంటుంది, తెల్ల ఎంటికలంతా నల్లగైపోతుంది. ఈ షుగర్ కాయ పౌడర్ మళ్ళీ వచ్చి ఆ బ్లాక్ ఆయిల్లో మంచి మంచి రిజల్ట్ మనకి ఇస్తుందంటే ఇప్పుడు నాకు అమ్మని చూసినారు మీరు, 77 వయసు అవుతుంది, ఎట్ట నల్లగైపోయింది తెల్ల ఎంటికలంతా. నాకు 51 ఎట్ట ఉంది చూడండి జుట్టు. అది మనకి మీకు కావాలంటే ఈ మంచి రిజల్ట్ ఇస్తుందా ఈ ప్రోడక్ట్ని కొనాలి. కొని మీరు బాగా రుద్దుకుని వచ్చినారంటే మంచి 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 చాలా మంచి రిజల్ట్ మీకు చాలా కొత్త ఒక చాలా మంత్లోనే మీకు వచ్చేస్తుంది. ఒక 5 నెలలు లేకపోతే 6 నెలలు మంచి రిజల్ట్ ఇస్తుందండి. ఖచ్చితంగా చెప్తుండా, వైట్ హెయిర్స్ బ్లాక్ అవుతుంది. నమ్మి బాగా మీరు నమ్ముకోవచ్చు. మంచి తీసుకోండి, మంచి ప్రోడక్ట్ ఇది, తప్పకుండా చేయండి. Okay, bye.